మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రెవెన్యూలో అక్రమ క్వారీల కారణంగా ఇక్కడ మనుషులు, మూగజీవులు అనేక సందర్భాల్లో ప్రాణాలు కోల్పోతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఉంది అక్రమ మైనింగు. అక్రమ మైనింగ్ ద్వారా జరుగుతున్న నష్టాలని, లాభాలను వేరే చేసుకొని నష్టాలను నివారించవలసిన బాధ్యత అధికారులకు ఉంది. కానీ అధికారులు ఆ దిశగా ఎప్పుడు ప్రయత్నాలు చేయకపోగా క్వారీ యాజమాన్యానికి తొత్తులుగా మారుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి మూగజీవులు కరెంట్ షాక్కి గురై చనిపోయాయి. అలాగే అనేక సందర్భాల్లో మనుషులు కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ ప్రాణ నష్టం నివారించడంలో ప్రధాన బాధ్యతలు ఉన్నటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ క్వారీ యాజమాన్యం కానీ సక్రమంగా వ్యవహరించకపోవడమే దీనికి ప్రధాన కారణం అవుతా ఉన్నది. ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మైనింగ్ చేయడం ద్వారా, ఆ మైనింగ్ వేస్టేజ్ డంపింగ్ చేయడం ద్వారా విద్యుత్ వైర్లకి భూమికి ఉన్నటువంటి డిస్టెన్స్ తగ్గిపోవడం వల్ల విద్యుత్ వైర్లు తగిలి ఇక్కడ మేకలు చనిపోయాయి. ఈ మేకలు చనిపోయాయి కాబట్టి కావాల్సి సంబంధించినటువంటి మేకల కాపర్లకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారులపైన ఉంది. అధికారులు తక్షణమే స్పందించి క్వారీ యాజమాన్యం ఏదైతే ఉందో దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము చిన్నప్పటి నుంచి కూడా పుట్టినప్పటి నుంచి మేము చేతసం అండి. ఇక్కడ గొర్రెలు మేకలు ఇక్కడ మేపుకుంటాం. మా వాళ్ళు నిన్న ఉదయం తోలుకొచ్చారు, గొర్రెలు మేకలు తోలుకొచ్చారు. తోలుకొస్తే ఇక్కడ జగదాంబ స్టోన్ క్రషర్ పక్కన ఆ పక్క నుంచి అలాగా కొండ మొత్తం తిరిగితే మేకలు గొర్రెలు ఈ ఏరియా మొత్తం కొండ మొత్తం తిరిగితే అవి సాయంత్రం 4 ఆ టయానికి మళ్ళీ వీళ్ళు తోలిపోతారు అన్నమాట. తోలిపోతే అవి కనిపించలేదు, నాలుగు మేకలు కనిపించలేదు. కనిపించకపోతే మరుసటి రోజు ఇదేంటి 4 మేకలు కనిపించలేదు అని ఇంటికి వెళ్ళి చూసుకున్నారు వీళ్ళు. చూసుకున్న తర్వాత మరుసటి రోజు ఈ నైట్ అంతా ఎతికారు, ఈ క్వారీల దగ్గర ఈ కొండ దగ్గర ఎతికారు. ఎతికితే కనిపించలేదు. మళ్ళీ ఈ రోజు ఉదయం వస్తే జగదాంబ స్టోన్ క్రషర్ పక్కన క్వారీ, పెద్ద క్వారీ, బాగా పెద్ద క్వారీ అనమాట. ఆ క్వారీ పక్కన హెచ్డి లైన్స్ అవి కప్పేసి ఉన్నాయండి. మట్టి తోసేసి హెచ్డి లైన్స్ కప్పేసి ఉన్నవి. అక్కడికి వెళ్ళి చూసారు మా వాళ్ళు. చూస్తే అక్కడ పక్కన కరెంట్ వైర్లు తగిలేసి 4 మేకలు, ఇంకా ఒక మేకను కుక్కలా ఇడిచిపోయింది తెలియదు, కనిపించలేదు. 4 మేకలు చనిపోయి ఆ వైర్లు తగిలి హెచ్డి లైన్స్ తగిలి మొత్తం మనిషి అవసరమైతే మనిషిని చనిపోవచ్చు అక్కడ. అంత దారుణంగా కప్పేశారు, హెచ్డి లైన్స్ కప్పేశారు, స్తంభాలు మొత్తం కప్పేశారు. లైన్స్ వైర్లు మట్టి భూమి మీద ఉన్నాయి వైర్లు, హెచ్డి లైన్స్ భూమి మీద ఉన్నాయి, అంతలా కప్పేశారు మట్టి వర్క్ చేసి. అవి మేక చనిపోయాయి. అసలు వచ్చిన తర్వాత మేము చూసుకున్నాం. చూసుకున్న తర్వాత మా వాడు ఆతృతగా వెళ్ళిపోతున్నాడు, మేకలు చనిపోయిందని. సరే వైర్లు ఉన్నాయి అక్కడ, కంగారు పడి వెళ్ళిపోక తగిలేస్తే నీకు వాళ్ళ మేకలు ఒక వైర్లు తగిలి చచ్చిపోయిన మేము కంగారు పడి ఆపామని. లేకపోతే మా వాడు వెళ్ళిపోయినా మనిషి చచ్చిపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా మీరు, అంత దారుణంగా ఉందండి పరిస్థితి. ఆయనకి ఓనర్ గారికి ఫోన్ చేస్తే, ఏంటి నాకు ఏంటండి మట్టి ఎలా చేశారు, ఎలా తోసేసారు ఏంటి మట్టి, మీరు అక్కడ షిఫ్ట్ చేసుకోవాలి కానీ అంటే మిమ్మల్ని మేకలు ఇటుగా తోలుకు రావద్దన్న కదా ఎందుకు తోలుకొస్తున్నారని సార్ చెప్తున్నారట. మా వాళ్ళు భయపిస్తున్నారట, మేకలు మేము ఇటువైపు ఎందుకు తోలుకొస్తున్నారు అనేసి.